सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. భారత్ మరియు పాకిస్తాన్ ఈ రెండు దేశాల మధ్య కూడా యుద్ధం లాంటి వాతావరణం ఏర్పడి హఠాత్తుగా మేము కాల్పుల విరమణ ప్రకటిస్తున్నాము అని చెప్పేసి రెండు దేశాలు ప్రకటించేయండి. వెంటనే భారతీయుల్లో చాలామంది ఇదేమిటి, ఇదే అదునుగా తీసుకుని పాకిస్తాన్ని కొట్టేస్తే పోయేది కదా, పాకిస్తాన్కి బుద్ధి చెబితే పోయేది కదా అని చాలామంది మాట్లాడుకుంటూ వచ్చారండి. మొట్టమొదట మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, భారతదేశం ఎప్పుడూ కూడా యుద్ధం చేయదు, యుద్ధోన్మాదంతో ఉండదు తగిన కారణం లేకపోతే. అదేవిధంగా మొన్న కూడా పహల్గాం దాడి జరిగిన తరువాత, మతం పేరుతో హిందువుల్ని చంపిన తరువాత భారతదేశం 14వ రోజు అనుకుంటాను ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేసింది. కొన్ని వందల మంది ఉగ్రవాదులు ఆ దాడుల్లో మరణించారని, ప్రపంచంలో ఉన్నటువంటి ఉగ్రవాదులందరికీ కూడా యూనివర్సిటీ లాంటి, అంటే యూనివర్సిటీ ఆఫ్ టెర్రరిజం లాంటి బహవల్పూర్ అనుకుంటాను, ఆ ఊర్లో ఉన్నటువంటి టెర్రరిస్టు కేంద్రాన్ని కూడా పూర్తిగా ధ్వంసం చేశారు అని చెప్పి మనకు తెలిసింది. ఆ విధంగా 28 మందిని చంపినందుకు గాను కొన్ని వందల మంది ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద ప్రముఖుల్ని, ఉగ్రవాద కుటుంబ సభ్యులను కూడా చంపడం జరిగింది ఈ దాడుల్లో. ఈ విధంగా దానికి ప్రతీకారంగాను, దానికి బుద్ధి చెప్పినట్లుగాను భారతదేశం ఈ విధమైనటువంటి తీవ్రమైన చర్య తీసుకున్నది. అక్కడతో మన పని అయిపోయిందండి. ఆ తరువాత పాకిస్తాన్ ఏం చేసింది, మేము ప్రతీకారం తీర్చుకుంటాము అని చెప్పేసి కొన్ని పనులు చేసింది. మన వాళ్ళు మళ్ళీ దానికి ప్రతిఘటన చేశారు. కానీ భారతదేశం ఎప్పుడూ కూడా సైనిక చర్య అనే మాట కానీ, యుద్ధం అనే మాట కానీ ఎప్పుడూ వాడలేదండి. ఆపరేషన్ సింధూర్లో కూడా భారతదేశం ఇది పూర్తిగా నాన్ మిలిటరీ యాక్షన్ అని చెప్పి చెప్పడం జరిగింది. సైనికేతర చర్య, సైనిక చర్య కాదు. సైనిక చర్య వేరు, యుద్ధ చర్య వేరు, సైనికేతర చర్య వేరు. మేము శిక్షించామని చెప్పింది అంతే. కానీ పాకిస్తాన్ మాత్రం యుద్ధోన్మాదంతో ఊగిపోయింది. అణువస్త్రాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి బెదిరించింది. సరే, కోరుకుంటోంది కదా, ఏదో కొంత ఇద్దాంలే అని చెప్పేసి మన వాళ్ళు కొంత చేశారు. ఆ విధంగా బుద్ధి చెప్పారు. పాకిస్తాను చేసినటువంటి తప్పులకు బుద్ధి చెబుతూ వచ్చారు తప్ప భారతదేశం ఎప్పుడూ కూడా యుద్ధం చేస్తానని చెప్పలేదు, యుద్ధం చేయలేదు కూడా, దృష్టిలో పెట్టుకోండి. కానీ పాకిస్తాను వెనుక ఉన్నటువంటి చైనా భారతదేశాన్ని ఎలాగైనా సరే యుద్ధంలోకి లాక్కు రావాలి అని ప్రయత్నం చేసిందండి. కారణం ఏమిటి అనంటే, ప్రపంచంలో అగ్రదేశాలైనటువంటి అమెరికా, అమెరికా తర్వాత స్థానంలో ఇప్పుడు చైనానే ఉంది, రష్యా, ఈ విధంగా ఎంతో గొప్పగా అభివృద్ధి చెందినటువంటి దేశాల సరసన చైనా చేరింది. అమెరికా తర్వాత స్థానంలో చైనానే ఉంది. భారతదేశం గత 10 సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి అభివృద్ధి వైపు నడుస్తూ ఉన్నదండి.
కావున చైనాకు భారతదేశం ఎక్కడ ఆర్థిక పరంగా ఇతర అనేక అంశాల్లో పోటీ వస్తుందో అని భయపడుతూ ఉన్నది చైనా చాలా కాలంగా. అందువల్ల భారతదేశాన్ని కనుక పాకిస్తాన్ వంటి దేశంతో దీర్ఘకాలిక యుద్ధంలోకి లాక్కుని వస్తే కనుక ఆర్థికంగా భారతదేశం సర్వనాశనం అయిపోతుంది. మళ్ళీ కోలుకోవాలి అని అంటే కనుక 10-20 సంవత్సరాలు పడుతుంది. కావున చైనాకు ఢోకా ఉండదు అని చైనా భావించిందండి. అందువల్ల చైనా పాకిస్తాన్ ద్వారా భారతదేశాన్ని యుద్ధంలోకి లాక్కుని రావాలనుకుంది. ఈ విషయం కూడా భారతదేశానికి తెలుసు. అలాగని భారతదేశం యుద్ధానికి దూరంగా ఉండలేదు, యుద్ధము చేయలేదు. పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది, పాకిస్తాన్ ద్వారా చైనాకు బుద్ధి చెప్పింది. ఏ విధంగా? పాకిస్తాన్ ప్రయోగించినటువంటి అనేక ఆయుధాలు చైనావి, వాటిని భారతదేశం స్వదేశీ ఆయుధాలతో కూల్చింది. అవి చైనా ఆయుధాలు అని ప్రపంచం అంతా కూడా చూసింది. తద్వారా చైనా అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అన్నట్లుగా అయిపోయిందండి. చైనాకు నష్టం వచ్చింది. ఇప్పుడు చెప్పాలి అని అంటే కనుక ఏమిటా నష్టము అని అంటే, చైనా తయారు చేసినటువంటి ఆయుధాలు అవసరమైనప్పుడు యుద్ధంలో పనికిరావు అని చెప్పేసి ప్రపంచానికి అర్థమైంది. మీరు చూసుకుంటే ఈ యొక్క పాకిస్తాన్తో జరిగినటువంటి ఉద్రిక్తతలు ఏమున్నాయో అందులో పాకిస్తాన్ ప్రయోగించినటువంటి ఆయుధాలను భారతదేశం కూల్చినవి చైనావి ఏవైతే ఉన్నాయో ఈ సంఘటనలన్నీ కూడా జరిగిన తరువాత చైనాకు సంబంధించినటువంటి కొన్ని స్టాక్స్ భారీగా పతనమయ్యాయండి. దానికి కారణం ఏమిటి అని అంటే ఇదే, అవసరమైనప్పుడు చైనా ఆయుధాలు పనిచేయవు అని. కావున చైనాకు ఒక రకంగా పరోక్షంగా భారతదేశం దెబ్బ కొట్టింది అని చెప్పాలి. అయినప్పటికీ కూడా ఏదో విధంగా భారతదేశాన్ని యుద్ధంలోకి లాగాలి అనే చైనా ప్రయత్నించింది. అందులో భాగంగానేనండి పాకిస్తాను కొన్ని అణు సంబంధమైనటువంటి చర్యలేవో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అణు అస్త్రాలను బయటకు తీయబోతూ ఉన్నది. ఇలాంటివేవో కొన్ని భారతదేశానికి సమాచారం వచ్చిందండి. భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని ఉపగ్రహాలు కొన్ని పాకిస్తాన్లో ఉండి అలాంటి కదలికల్ని గుర్తించి భారతదేశానికి చేరవేసినట్లుగా కొన్ని అంతర్జాతీయ కథనాలు వచ్చాయి. ఆ విధంగా పాకిస్తాను అణుస్థావరాల్లో కదలికలు భారతదేశం గుర్తించింది. గుర్తించినప్పుడు భారతదేశం ఏం చేసింది అని అంటే కనుక, మొదటి నుండి కూడా పాకిస్తాను మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి అని చెప్పేసి బెదిరిస్తూ వచ్చింది. భారతదేశం ఈ సందర్భంలో చేసినటువంటి ఆ యొక్క వ్యూహం, భారతదేశం తీసుకున్నటువంటి నిర్ణయం, పాకిస్తాన్కు సంబంధించినటువంటి అణు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, అణ్వస్త్ర కేంద్రాలు ఏవైతే ఉన్నాయో, సర్గోధా అనేటటువంటి ఒక ఊర్లో పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడి ఎయిర్ బేస్ మీద భారతదేశం దాడి చేసినటువంటి సందర్భంలో సర్గోధా ఎయిర్ బేస్ కిందనే పాకిస్తాన్కు సంబంధించినటువంటి అణుస్థావరాలు ఉన్నాయి.
ఈ ఎయిర్ బేస్ మీద దాడి చేసినప్పుడు కొంచెం అణుస్థావరాల్లో కొంత డ్యామేజ్ అయింది అని కూడా చెబుతూ ఉన్నారండి. భారతదేశం తెలిసే చేసిందని కొంతమంది, తెలియక చేసిందని కొంతమంది. అసలు భారతదేశం ఈ యొక్క సర్గోధా ఎయిర్ బేస్ మీద దాడి చేస్తూనే సర్గోధాలోనే ఉన్నటువంటి అణుస్థావరాలకి సంబంధించినటువంటి ఆపరేషనల్ సెంటర్ ఉంటుంది, ఆపరేషనల్ సెంటర్ మీద దాడి చేసింది అని కూడా చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ పాకిస్తాన్కు సంబంధించినటువంటి అణ్వస్త్రశాల పైన భారతదేశం దాడి చేసిన మాట నిజం. అది తెలిసి చేసిందా తెలియక చేసిందా అనేది ఎవరికీ తెలియదండి. పాకిస్తాను బయటకు చెప్పుకోలేకపోతోంది, భారతదేశం కూడా బయటికి చెప్పకూడదు కాబట్టి చెప్పలేదు. నేరుగా అణ్వస్త్రాల మీద దాడి చేస్తే కనుక చాలా ప్రమాదం జరుగుతుంది. ఆ పని భారతదేశం చేయలేదు. కానీ అణ్వస్త్రాలను బయటకు తీయాలంటే ఉపయోగించాల్సినటువంటి అణ్వస్త్ర కేంద్రం ఉంటుంది, ఆపరేషనల్ సెంటర్ ఉంటుంది. ఆపరేషనల్ సెంటర్ మీద దాడి చేసింది. తద్వారా అణ్వస్త్రాలు ఉంటాయి, కానీ వాటిని వాడడానికి కావలసినటువంటి కేంద్రం పాకిస్తాన్ వద్ద ఉండదు. ఈ విధమైనటువంటి అణ్వస్త్ర సంబంధమైన చర్య ఏదో భారతదేశం చేసిందండి. ఏం చేసింది అనేది తెలియదు. ఆ తరువాత పాకిస్తాన్లో ఆ యొక్క అణ్వస్త్రాల నుండి కొంత రేడియేషన్ లీక్ అవ్వడం ప్రారంభించిందని, దీనిని అమెరికా గుర్తించిందని, ఈ విధంగా రకరకాల కథనాలు అంతర్జాతీయంగా కూడా వచ్చాయి. మీరు కూడా వినే ఉంటారు. తద్వారా ఇంకా ఇది పూర్తి స్థాయిలో అణుయుద్ధంగా మారకుండా, లేదా భారతదేశం పాకిస్తాన్ మీద ఈ విధమైనటువంటి అణుచర్య తీసుకున్నది కదా, ఇంకా దీనితో ఆపేద్దాము, లేదా పాకిస్తాన్లో ఉన్నటువంటి అణ్వస్త్ర స్థావరాలకు అమెరికాకు సంబంధం ఉన్నది, ఆ స్థావరాలన్నీ అమెరికావే, అమెరికాకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతూ ఉన్నది, తద్వారా భారతదేశంతోనూ పాకిస్తాన్తోనూ ఆయన అమెరికా అధ్యక్షుడు మాట్లాడి పాకిస్తాన్ను పూర్తిగా దారికి తీసుకువచ్చాడు. లేదా పాకిస్తాన్కు సంబంధించినటువంటి ముఖ్య సంపత్తి అయినటువంటి అణుస్థావరాలు పనికి రాకుండా పోవడం వల్ల పూర్తిగా కాళ్లబేరానికి పాకిస్తాన్ వచ్చేసింది అని కూడా చెబుతూ ఉన్నారండి. ఏది ఏమైనప్పటికీ కూడా పాకిస్తాను కాళ్లబేరానికి వచ్చిన మాట నిజం. పాకిస్తాన్కు మన వాళ్ళు బుద్ధి చెప్పిన మాట నిజం. మీరు గమనించి చూస్తేనండి, నిన్న మోదీ గారి ప్రసంగంలో కూడా పాకిస్తాను ఇక మీదట మనల్ని అణ్వస్త్రాల పేరిట బెదిరించలేదు అనే మాట వాడారండి ఆయన. ఈ మాట ఎందుకు వాడారండి ఆయన? మనం ఒక్కసారి ఆలోచించాలి కదా. బెదిరించలేదు అని ఈయన ఖాయంగా చెప్పేస్తూ ఉన్నారు. అంటే అక్కడ ఏదో చేయాల్సింది చేశాము అని నర్మగర్భంగానే మోదీ గారు చెప్పినట్లుగా మనందరికీ అర్థమవుతూ ఉన్నది. ట్రంప్ కూడా ఇది అణుయుద్ధంగా మారకుండా నేను మధ్యలోకి వచ్చి ఆపాను అని ఆయన చెప్పుకుంటూ ఉన్నాడు. ఆయన కూడా అణు అనే మాట ఆయన కూడా వాడాడండి. ఈజిప్ట్కి సంబంధించినటువంటి జట్టు ఒకటి పాకిస్తాన్లో దిగింది అని కూడా మనమంతా కూడా అంతర్జాతీయ పత్రికల్లో చూసామండి. బోరాన్ అనేటటువంటి ఒక పదార్థం అణ్వస్త్రాలకు సంబంధించినటువంటి రేడియేషన్ను నివారించేటటువంటి పదార్థం అది. అది ఈజిప్ట్లో ఎక్కువగా దొరుకుతుంది. కావున ప్రపంచానికి ఈజిప్టే సప్లై చేస్తూ ఉంటుంది. ఈజిప్టు అలాంటి భారీ బోరాన్ పదార్థంతో పాకిస్తాన్కి ఒక విమానాన్ని పంపించిందని, పాకిస్తాన్లో రేడియేషను లీకేజీ పెరగకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారని, 100 కిలోమీటర్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజల్ని గ్రామాల్ని మొత్తం ఖాళీ చేయించేశారని ఒక ఆవిడ అనుకుంటాను, అణ్వస్త్ర శాస్త్రవేత్త పాకిస్తాన్లో భూమిలో నుండి తీసుకునే నీళ్లు తాగద్దని, ఆ 100 కిలోమీటర్ల చుట్టుపక్కల కొంత రేడియేషన్ కలిసిందని రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయండి. కావున శాశ్వతంగా భారతదేశం పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది అనే మాట నిజం, దృష్టిలో పెట్టుకోండి. ఇది భారతదేశం చేతకాక యుద్ధం ఆపలేదండి. పాకిస్తాన్కు చెప్పవలసిన బుద్ధి చెప్పేసి ఇక మనం ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, ఇక మనం భారత అభివృద్ధిని మళ్ళీ తిరోగమనం వైపుకు తీసుకువెళ్లాల్సినటువంటి అవసరం లేదు, ఇక పాకిస్తాన్ మన జోలికి రాదు, వచ్చే అవకాశమే లేదు. ఎందుకు అనంటే నువ్వు ఒక తూటా పేలిస్తే మేము ఒక క్షిపణి పేలుస్తామని ఇప్పటికే ప్రపంచం సాక్షిగా చెప్పేశారు. ఇక పాకిస్తాను ఆ ధైర్యం చేయదు. నన్ను అడిగితే ఇక భారతదేశంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద దాడి జరిగే అవకాశం కూడా లేదు. ఆ విధంగా పాకిస్తాను భయపడిందండి. కావున పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పిన తరువాతే మన యొక్క సంపదను రక్షించుకోవడం కోసం, మన సైన్యాన్ని రక్షించడం కోసం, ఏదో దేశం చైనా లాంటి దేశం స్వార్థం కోసం పాకిస్తాన్ని మన మీదకు యుద్ధానికి ఉసిగొల్పితే మన సైనికుల్ని మనం ఎందుకు కోల్పోవాలి? వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి కదా. అకారణం ఇది, నిష్కారణం. మనం బుద్ధి చెప్పేసాం, అయిపోయింది. కావున భారతదేశం సాధించవలసింది సాధించింది. మెల్లగా POK కూడా పాకిస్తాన్ తనంతట తానుగా భారతదేశానికి ఇచ్చేటటువంటి ఒప్పందాన్ని ఏదో చేసుకున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా మనకు రానున్న రోజుల్లో తెలుస్తాయి. ఇంతే కాదండి, చిట్ట చివరగా నేను ఒక మాట చెబుతాను. ఇందిరాగాంధీ అయితే కనుక మోడీ కంటే కూడా చాలా శక్తిమంతురాలుగా ఉన్నది. ఆవిడైతే పాకిస్తాన్కు బుద్ధి చెప్పింది, మోడీ లొంగిపోయాడు అని చాలామంది అంటూ ఉన్నారండి. ఏం చేసిందండి ఆవిడ ఇందిరాగాంధీ? పాకిస్తాన్కు బుద్ధి చెప్పడం కోసం వేరే దేశం యొక్క స్వాతంత్ర పోరాటానికి భారత సైనికుల్ని వాడింది. బంగ్లాదేశు స్వతంత్ర పోరాటం చేస్తూ ఉంటే వాళ్లకు స్వాతంత్రం ఇప్పించడం కోసం మన సైనికులు ఎందుకు కృషి చేయాలి? తద్వారా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాము అని మనం ఎందుకు అనుకుంటూ ఉన్నాము? ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి ఏమిటి? ఇంకో పాకిస్తానే కూర్చుంది. పాకిస్తాన్తో సమానంగా మన దేశంలోకి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ప్రయత్నం బంగ్లాదేశ్ కూడా చేస్తూ ఉన్నది.
బంగ్లాదేశ్ని స్వతంత్ర దేశంగా చేసి భారతదేశం ఏమి సాధించింది? దీనికి సమాధానం చెప్పండి. కావున ఆవిడేదో చేసేసింది, ఈయనేదో చేయలేదు చాలామంది మాట్లాడుతూ ఉంటారండి, తప్పు. పైగా ఇందిరాగాంధీ యుద్ధం చేసినటువంటి సమయంలో భారతదేశానికి కానీ పాకిస్తాన్కు కానీ అణ్వస్త్ర సంపద లేదండి, ఇద్దరికీ లేదు. రెండూ కూడా అణ్వస్త్ర రహిత దేశాలు. అప్పుడు ఎవరైనా చేస్తారు యుద్ధం. కానీ ఇప్పుడు రెండు దేశాలు కూడా అణ్వస్త్రాలను కలిగి ఉన్నాయి. పైగా భారతదేశం ఆర్థికంగా గొప్పగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇందిరాగాంధీ కాలంలో ఆర్థికంగా ఏమీ లేదండి. ఆవిడేదో సైనిక చర్య చేసింది, పాకిస్తాన్ కొట్టాము అని చెప్పి వీళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఆర్థికంగా అసలు ఏ మాత్రము కూడా బలంగా లేదు ఇందిరాగాంధీ కాలంలో భారతదేశం. 2 లక్షల కంటే ఎక్కువ ఎవరైనా సంపాదిస్తే కనుక 97% పన్నుగా చెల్లించాల్సి వచ్చేది భారతదేశానికి. కావలిస్తే మీరు తనిఖీ చేసుకోండి. కావున ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి దేశంలో ఏదో ఆ ఒక చర్య చేసింది, బంగ్లాదేశీయులకు ఉపయోగపడింది తప్ప భారతీయులకు ఎలా ఉపయోగపడింది ఆ చర్య? పైగా 90,000 మంది సైనికులు, పాకిస్తాన్ సైనికులు మనకు పట్టుబడితే వాళ్లను బంధించి పాకిస్తాన్తో POK గురించో మరొక అంశం గురించో బేరం ఆడడం మానేసి వీళ్లకు అన్నం పెట్టి, చక్కగా సాంబారు పెట్టి, ఆహారం పెట్టి పోషించి బలిష్టంగా తయారు చేసి వాళ్లకు మళ్ళీ పువ్వుల్లో పెట్టి అప్పచెప్పిందండి ఆవిడ. కావున ఒకరితో ఒకరిని పోల్చకండి, వాస్తవాలు ఏమిటో తెలుసుకోండి. ప్రస్తుతం భారతదేశం అభివృద్ధి చెందాలి, పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి. ఈ రెండూ కూడా సాధించారు మన యొక్క ప్రధాని నరేంద్ర మోదీ గారు. చాలా గొప్ప విజయం ఇది. కొన్ని విషయాలు బయటికి చెబుతారు, కొన్ని విషయాలు బయటికి చెప్పకూడదు. అంతర్జాతీయ అంశాలు చాలా ఉంటాయి. దాంట్లో ఏ ఆయుధాలు ప్రయోగించామో కూడా చెప్పమని చెప్పారు మొన్న రాజ్నాథ్ సింగ్ గారు కావచ్చు, అలాగే ఇతర ఎవరైతే సైనికాధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా. ఎందుకంటే మన సంపత్తి ఏమిటి అనేది ప్రపంచానికి తెలిసిపోతుంది, శత్రు దేశాలకు అర్థమైపోతుంది. అలా తెలియకూడదు, అనేక రహస్యాలు మనతోనే ఉండాలి. తప్పక ఈ అంశాల మీద మీ మీ అభిప్రాయాలను తెలియజేయండి. స్వస్తి.